Hello friends, welcome to Hithesh world. ఈరోజు మనం స్వీట్ కార్న్ సూప్ తయారు చేద్దాం. దానికోసం కొన్ని కార్న్ తీసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్లా చేసుకొని రెడీ పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ తీసుకొని దాన్ని వాటర్ కలుపుకొని అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ అంటే స్ప్రింగ్ ఆనియన్స్, కొరియాండర్, మా దగ్గర మైక్రోగ్రీన్స్ పెంచామండి, అవి కొన్ని తీసుకున్నాను. పెసర్లు అవి పెసరాకు కూడా వేద్దాం అనుకుంటున్నాను, అది ఆప్షనల్, నేను ఉంది కాబట్టి వాడుతున్నాను. ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటా అవి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో గీ కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకొని అందులో ginger pieces, garlic pieces, cut చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, నేను క్యాబేజీ, క్యారెట్, ఆనియన్ వేసుకున్నాను. బీన్స్ కూడా అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. ఏ వెజెస్ ఉంటే ఆ వెజెస్ అన్నీ వేసేసుకొని స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఇవి బాగా కొంచెం సాల్ట్ వేసి మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అవి కొంచెం కుక్ అవ్వనివ్వాలండి. అవి కొంచెం కుక్ అయిన తర్వాత ముందుగా మనం కార్న్ కొన్ని తీసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. చలికాలం ఇలా వేడి వేడిగా సూప్ తాగితే చాలా బాగుంటుందండి. నేను చెప్పాను కదా, కొరియాండర్ ఇంకా కొన్ని పెసరాకులు మైక్రోగ్రీన్స్ మేము పెంచినవి యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. అది మరిగిన తర్వాత మూత పెట్టుకొని మరిగించుకోవాలి. అది మరిగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ పోయగానే అది థిక్నెస్ అవుతుంది సూప్. అప్పుడు పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకొని 2 మినిట్స్ అలా ఉంచేసి డిష్ అవుట్ చేసుకోవడమే. ఎక్కువసేపు అలానే ఉంచారంటే చాలా థిక్ అయిపోతుంది పేస్ట్. సో పెప్పర్ పౌడర్ వేయగానే 2 మినిట్స్ ఇలా అవ్వగానే సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా మన ఇంట్లోనే ఏ స్వీట్ కార్న్ సూప్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.
ఎంతో రుచికరమైన sweet corn soup ready. Thank you.